ఈ మధ్య కాలంలోనే ఎంతోమంది హీరోయిన్స్ పెళ్లిళ్ళు చేసుకుని మదర్హుడ్ జర్నీలోకి కూడా అడుగు పెట్టారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరొక బ్యూటిఫుల్ heroine కూడా చేరిపోతోంది. మన తెలుగులో తకిట తకిట, పిల్ల జమీందార్, గలాట, జైసింహ మూవీలతో పాటు మరికొన్ని సినిమాలలో కూడా నటించి మెప్పించిన నటి హరిప్రియ. నానితో నటించిన పిల్ల జమీందార్ మూవీతో ఆమెకి చాలా మంచి పేరు వచ్చింది. బాలకృష్ణ గారితో జైసింహలో నటించిన తర్వాత ఆమె తెలుగులో పెద్దగా కనిపించలేదు. హరిప్రియకి 2023లో వశిష్ఠ సింహతో వివాహం జరిగింది. ఇద్దరు చాలా చూడముచ్చటైన జంట. ఈ కపుల్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు వారి అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే త్వరలో ఈ జంట పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయాన్ని క్యూట్ ఫొటోస్తో అనౌన్స్ చేశారు హరిప్రియ. రీసెంట్గానే సీమంతం అలాగే తన మెటర్నిటీ ఫోటోషూట్లకు సంబంధించి బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ చూసిన వారు ఈ క్యూట్ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. హరిప్రియ వశిష్ఠాల లేటెస్ట్ మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.